నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTEACHESS. Friends, ఈరోజు ఈ వీడియోలో 1970వ సంవత్సరంలో Palma de Mallorca Interzonal టోర్నమెంట్లో Round 20లో Duncan సటిల్స్కి అలాగే Robert James Fischer alias Bobby ఫిషర్కి మధ్య జరిగిన చెస్ గేమ్ గురించి వివరిస్తాను. బాబీ ఫిషర్ గురించి నేను కొత్తగా చెప్పడానికి అయితే ఏం లేదు, కానీ Duncan Suttles గురించి చెప్పాలంటే ఆయన కెనడా దేశస్థుడు. అలాగే కెనడా నుంచి వచ్చిన గ్రాండ్ మాస్టర్స్లో యానోఫ్స్కీ తర్వాత వచ్చిన గ్రాండ్ మాస్టర్ ఈయనే. ఈ గేమ్ ఆడుతున్నప్పుడు ఆయన ఒక గ్రాండ్ మాస్టర్ కాదు. తన గ్రాండ్ మాస్టర్ ఫైనల్ నార్మ్ని 1972లో టిగ్రన్ పెట్రోషన్తో ఆడుతున్నప్పుడు గెలుచుకున్నారు. ఆయన చెస్ కరస్పాండెన్స్లో కూడా ఒక గ్రాండ్ మాస్టరే. ఆయన 1985వ సంవత్సరంలో కాంపిటేటివ్ చెస్ నుంచి రిటైర్ అయిపోయారు. మరి చూద్దాం Duncan Suttles Bobby Fischer లాంటి స్ట్రాంగ్ ప్లేయర్స్ని ఎలా హ్యాండిల్ చేస్తారో. ఇప్పుడైతే ఈ గేమ్ చూసేద్దాం. Duncan Suttles వైట్ పీసెస్తో ఆడుతున్నారు.
చాలా ప్రశాంతంగా ఉంది. ఏ కథలోకి పెడతా.
Pawn to e4, knight f6, Alekhine defense, pawn to e5, knight d5, pawn to d4, pawn to d6, pawn to c4, knight b6. ఈ పొజిషన్ని ఫిషర్ ఈ టోర్నమెంట్లో ఫేస్ చేశారు. ఈ పొజిషన్లో వైట్కున్న కామన్ మూవ్స్ ఏంటంటే ఈ క్యాప్చర్స్ d6 లేకపోతే పాన్ టు f4, ఇవి కామన్ మూవ్స్. కానీ ఈ పొజిషన్లో డంకన్ కూడా అదే ఆడతారు. E captures d6, C captures d6, bishop e3, pawn to g6, pawn to d5. ఇది డంకన్ తరపు నుంచి వచ్చిన ఒక సర్ప్రైజ్ లాంటిది. ఎందుకంటే ఈ పొజిషన్లో బాబీ తన b8లో ఉన్న నైట్ని ఇలా c6కి మూవ్ చేయలేరు. కానీ బాబీకి ఈ డయాగ్నల్ అయితే దొరుకుతుంది అటాక్ చేయడానికి. అందుకే బాబీ వెంటనే బిషప్ g7 అనే మూవ్ ఆడేస్తారు. దీనికి డంకన్ ఇచ్చిన రెస్పాన్స్ బిషప్ d4. ఈ మూవ్తో డంకన్ బాబీ ఫిషర్ యొక్క డార్క్ కలర్డ్ బిషప్ అంటే g7లో ఉన్న బిషప్ని కౌంటర్ చేస్తున్నారు ఇలా. దీనికి బాబీ ఇచ్చిన response bishop captures d4, queen captures d4. ఇప్పుడు ఫిషర్ తన నైట్ని ఇలా c6కి మూవ్ చేయలేరు, ఎందుకంటే c6 స్క్వేర్ని డంకన్ తన డి పాన్తో ఇలా కంట్రోల్ చేస్తున్నారు కాబట్టి. అలాగే ఈ పొజిషన్లో డంకన్ క్వీన్ d4 square మీద ఒక సెంట్రల్ స్క్వేర్ని ఆక్యుపై చేసుకుని ఉంది. ఈ పొజిషన్లో బాబీ కింగ్ సైడ్ క్యాప్చరింగ్ చేసుకుంటారు ఇలా. Knight c3. ఈ పొజిషన్లో డంకన్ క్వీన్ చాలా పవర్ఫుల్గా ఉంది, అందుకే బాబీ డంకన్ క్వీన్ని అటాక్ చేస్తారు తన ఈ పాన్ని పుష్ చేసి. Pawn to e5. ఈ పొజిషన్లో డంకన్ కానీ తన డి పాన్తో ఎన్పసాన్ క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. D capture c6, en passant, knight c6, attacking Duncan's queen, queen d2, bishop capture c6. ఈ పొజిషన్లో బాబీ డెవలప్మెంట్లో చాలా ముందున్నారు డంకన్ కంటే. బ్యాక్కి వెళ్తున్నాం.
కాబట్టి ఈ పొజిషన్లో డంకన్ తన డి పాన్తో E6లో ఉన్న పాన్ని అన్పసాన్ క్యాప్చర్ చేయకూడదు. బాబీ ఆడిన పాన్ టు E5 అనే మూవ్కి డంకన్ ఇచ్చిన response queen d2, pawn to f5. ఈ పొజిషన్లో బాబీ తన నైట్ని ఇలా D7కి మూవ్ చేసుకుని ఆ తర్వాత F6కి ఇలా మూవ్ చేయొచ్చు. అప్పుడు బాబీకి మంచి డిఫెన్స్ తయారవుతుంది. దీనికి డంకన్ ఇచ్చిన response knight f3, knight 8 to d7. ఈ పొజిషన్లో డంకన్ చాలా మూవ్స్ ఆడుండొచ్చు. డంకన్ తన నైట్ని ఇలా G5కి మూవ్ చేయొచ్చు, లేకపోతే తన H2లో ఉన్న పాన్ H4కి ఇలా పుష్ చేయొచ్చు. కానీ ఈ పొజిషన్లో డంకన్ క్వీన్ సైడ్ క్యాసిలింగ్ చేసుకుంటారు. Duncan castles queen side, queen f6, queen h6. ఈ పొజిషన్లో బాబీ తన నైట్ని C5కి మూవ్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Knight c5, knight g5. ఇప్పుడు ఫిషర్కి ఈ G5లో ఉన్న నైట్ ఒక పెద్ద తలనొప్పి. ఇప్పుడు బాబీ మళ్ళీ తన క్వీన్ని బ్యాక్కి మూవ్ చేసుకోవాల్సి వస్తుంది. Queen e7, defending, queen captures h7 checkmate, pawn to h4. చూసారా, ఇప్పుడు బాబీకి G5లో ఉన్న నైట్ ఒక పెద్ద హెడేక్లా మారిపోయింది. బాబీ ఆ నైట్ని అంత ఈజీగా అడ్డు తొలగించుకోలేరు. బ్యాక్కి వెళ్తున్నాం. కానీ గేమ్లో డంకెన్ ఆడిన క్వీన్ h6 అనే మూవ్కి బాబీ ఇచ్చిన రెస్పాన్స్ క్వీన్ e7. ఈ మూవ్తో బాబీ డంకెన్ యొక్క ఐడియాని ఆపేస్తున్నారు. ఈ పొజిషన్లో డంకెన్ కానీ తన నైట్ని G5కి మూవ్ చేశారనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. Knight g5, knight f6, pawn to h4, knight g4. ఇప్పుడు క్వీన్స్ ఎక్స్చేంజ్ అవ్వడం ఫోర్స్డ్ అయిపోయింది. Queen captures h7 check, queen captures h7, knight captures h7, king captures h7. ఈ పొజిషన్లో బాబీ ఒక ఫుల్ పీస్ అప్లో ఉన్నారు. కాబట్టి ఈ గేమ్ని బాబీ విన్ అవుతున్నారు. బ్యాక్కి వెళ్తున్నాం. బాబీ ఆడిన క్వీన్ e7 అనే మూవ్కి డంకెన్ ఇచ్చిన response rook e1, pawn to e4, attacking the f3 knight, knight d2, knight e5, pawn to h3. ఈ మూవ్తో డంకెన్ ఏం ఆపుతానంటే బాబీ తన నైట్ని ఇలా G4కి మూవ్ చేసుకోకుండా ఆపుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు G4 square Duncan తన H3లో ఉన్న పాన్తో కంట్రోల్ చేస్తున్నారు. దీనికి బాబీ ఇచ్చిన response knight b to d7, queen back to e3, queen h4, pawn to g3, attacking the h4 queen, queen f6, king b1. Duncan తన కింగ్ పొజిషన్ ఇంప్రూవ్ చేస్తున్నారు. దీనికి బాబీ ఇచ్చిన response knight c5, double attacking the d3 square. చూడండి, ఇప్పుడు d3 స్క్వేర్ని బాబీ తన రెండు నైట్స్తో అటాక్ చేస్తున్నారు ఇలా. దీనికి డంకెన్ ఇచ్చిన రెస్పాన్స్ పాన్ టు f4. ఈ పొజిషన్లో బాబీ గారిని తన E5లో నైట్ని D3కి మూవ్ చేశారనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. Knight e to d3, Bishop captures d3, knight captures d3, attacking the e1 rook, rook e2. ఈ పొజిషన్లో డంకెన్ తన c3లో నైట్ని మూవ్ చేయలేరు. ఒకవేళ మూవ్ చేశారంటే అప్పుడు బాబీ తన క్వీన్తో b2లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్మేట్ చేసేస్తారు. అది తప్పించి ఇంకా డంకెన్కి పెద్ద ప్రాబ్లం అయితే ఏం లేదు ఈ పొజిషన్లో. బ్యాక్కి వెళ్తున్నాం. డంకెన్ ఆడిన పాన్ టు f4 అనే మూవ్కి బాబీ ఇచ్చిన response E captures f3, en passant, knight captures f3, pawn to f4. ఇది టెంపరీ పాన్ సాక్రిఫైస్ బాబీ తరపు నుండి. ఒకవేళ ఈ పొజిషన్లో డంకెన్ కానీ ఈ పాన్ సాక్రిఫైస్కి రెస్పాండ్ అవ్వలేదనుకోండి, అప్పుడు బాబీ తన బిషప్ని ఇలా f5కి మూవ్ చేసి చెక్ చెప్తారు. ఆ తర్వాత బాబీ యొక్క నెక్స్ట్ మూవ్ అయిన నైట్ e2 d3 అనేది ఒక పెద్ద తలనొప్పిగా తయారవుతుంది డంకెన్కి. అప్పుడు డంకెన్ ఇబ్బందుల్లో పడతారు. అందుకే ఈ పొజిషన్లో బాబీ చేసిన పాన్ సాక్రిఫైస్ని డంకెన్ యాక్సెప్ట్ చేస్తారు. G captures f4, knight captures f3, queen captures f3, queen h4, attacking the e1 rook. ఈ పొజిషన్లో డంకెన్ కానీ తన బిషప్ని g2కు మూవ్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. బిషప్ g2, కానీ ఇప్పుడు ఇది వర్క్ అవ్వదు. ఎందుకో చూడండి. Rook captures f4, attacking the f3 queen, queen e3, bishop f5 check, king a1, rook capture c4. ఈ పొజిషన్లో ఇద్దరిని పోల్చి చూసామంటే డంకెన్ కంటే బాబీ బెటర్గా ఉన్నారు. బ్యాక్కి వెళ్తున్నాం. బాబీ ఆడిన క్వీన్ h4 అనే మూవ్కి డంకెన్ ఇచ్చిన response bishop e2, defending the c4 pawn, bishop f5 check, king a1, rook a2 e8. ఈ మూవ్తో బాబీ తన లాస్ట్ పీస్ని కూడా డెవలప్ చేశారు. ఇప్పుడు బాబీ అన్ని పీసెస్ యాక్టివ్గా ఉన్నాయి. Rook c1, bishop e4. ఇప్పుడు బాబీ పీసెస్ని ఎక్స్టెండ్ చేయడం ఫోర్స్ చేస్తారు. Knight capture c4, rook capture c4, rook h2, rook f captures f4, queen c3, queen e7, double attacking the e2 bishop, bishop f1, rook e3, attacking Duncan's queen on c3, queen d2. ఈ పొజిషన్లో బాబీ తన f5లో ఉన్న రుక్ని ఇలా e4కి మూవ్ చేయొచ్చు, లేకపోతే e5లో ఉన్న రుక్ని f3కి ఇలా మూవ్ చేయొచ్చు. బాబీ తన e5లో ఉన్న రుక్ని f3కి మూవ్ చేస్తారు ఇలా. Double attacking the f1 bishop. ఈ పొజిషన్లో డంకెన్ తన బిషప్ని e2కి మూవ్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Bishop e2, rook f2, double attacking the e2 bishop, rook captures f2, rook captures f2, rook e1, queen e5. ఈ పొజిషన్లో బాబీ తన ఏ పాన్ని ఇలా పుష్ చేసి తన అటాక్ని కంటిన్యూ చేస్తారు. ఈ పొజిషన్లో చూడండి, రెండు పీసెస్ పిన్ అయిపోయి ఉన్నాయి. f2లో ఉన్న ఈ రుక్ వల్ల ఈ బిషప్ పిన్ అయిపోయింది. బ్యాక్కి వెళ్తున్నాం.
అలాగే ఈ పొజిషన్లో డంకెన్ తన ఏ పాన్ A3కి ఇలా పుష్ చేయలేరు, ఎందుకంటే అప్పుడు బాబీ తన నైట్ని B3కి ఇలా మూవ్ చేసి డంకెన్ యొక్క కింగ్ని అలాగే క్వీన్ని ఫోర్క్ చేసేస్తారు. దీనికి డంకెన్ ఇచ్చిన response rook E2, attacking Fischer's queen on E7, queen F6. ఈ పొజిషన్లో డంకెన్ కానీ తన రుక్ని E8కి మూవ్ చేసి చెక్ చెప్పారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. రుక్ E8 check. అప్పుడు బాబీ సింపుల్గా తన కింగ్ని ఇలా F7కి మూవ్ చేసేస్తారు, అటాకింగ్ the E8 rook. ఇప్పుడు చూడండి, F1లోనే ఈ బిషప్ బాబీ తయారు చేసిన అలకైన్ గన్ ద్వారా అటాక్ అవుతుంది 3 సార్లు. ఈ రుక్తో ఒకసారి, అలాగే ఈ రుక్తో ఇంకోసారి, అలాగే ఈ క్వీన్తో ఇంకోసారి. దీన్నే అలకైన్ గన్ అంటారు. బ్యాక్కి వెళ్తున్నాం. బాబీ ఆడిన క్వీన్ F6 అనే మూవ్కి డంకెన్ ఇచ్చిన response bishop G2, attacking the rook, rook F2, rook C2 E1. ఈ పొజిషన్లో బాబీ సింపుల్గా రుక్స్ని ఎక్స్చేంజ్ చేసేస్తారు. Rook capture C2, rook capture C2, rook capture C4. ఈ పొజిషన్లో బాబీ ఒక పాన్ అప్లో ఉన్నారు. బాబీ ఆడిన రుక్ క్యాప్చర్ C4 అనే మూవ్కి డంకెన్ ఇచ్చిన response queen E3, queen E5, offering to exchange queens. ఈ పొజిషన్లో డంకెన్ కానీ తన క్వీన్తో బాబీ క్వీన్ని క్యాప్చర్ చేశారనుకోండి, క్వీన్ క్యాప్చర్ C5. ఇప్పుడు ఇది mate in 1, rook C1 checkmate. చూసారా డంకెన్ ఎలా చెక్మేట్ అయిపోతున్నారో. బ్యాక్కి వెళ్తున్నాం. కాబట్టి ఈ పొజిషన్లో డంకెన్ క్వీన్స్ని ఎక్స్చేంజ్ చేయకూడదు. బాబీ ఆడిన క్వీన్ E5 అనే మూవ్కి డంకెన్ ఇచ్చిన రెస్పాన్స్ కింగ్ B1. ఈ పొజిషన్లో బాబీ క్వీన్స్ని ఎక్స్చేంజ్ చేసేస్తారు, ఎందుకంటే ఆయన ఒక పాన్ అప్లో ఉన్నారు కాబట్టి ఈ ఎండ్ గేమ్ని విన్ అవుతారని చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. Queen capture C3, rook capture C3, rook F4. ఈ పొజిషన్లో బాబీ ఏం ప్లాన్ చేస్తుందంటే రుక్ F2ని ప్లాన్ చేస్తున్నారు. దీనికి డంకెన్ ఇచ్చిన రెస్పాన్స్ బిషప్ F3. దీంతో డంకెన్ ఏం ఆపుతున్నారంటే బాబీ తన రుక్ని ఇలా F2కి మూసేసుకోకుండా ఆపుతున్నారు. దీనికి బాబీ ఇచ్చిన response pawn to H5, king C2. Duncan తన కింగ్ పొజిషన్ ఇంప్రూవ్ చేస్తున్నారు, బాబీ కూడా అదే చేస్తారు. King F7, king D2. ఈ పొజిషన్లో బాబీ ఆడవలసిన మూవ్ రుక్ H4. కానీ ఈ పొజిషన్లో బాబీ ముందు తన రుక్ని B4కి మూవ్ చేస్తారు. కానీ ఇంజిన్స్ ఈ పొజిషన్లో సజెస్ట్ చేసింది రుక్ H4 move ఆడమనే. బాబీ నెక్స్ట్ ఆ మూవ్ ఆడతారు, కింగ్ C3. ఇప్పుడు బాబీ రుక్ని H4కి మూవ్ చేస్తారు, రుక్ H4. ఈ పొజిషన్లో డంకన్ కానీ తన బిషప్ని E2కి మూవ్ చేశారనుకోండి, బిషప్ E2. ఈ పొజిషన్లో బాబీ సింపుల్గా తన నైట్ని ఇలా E4కి మూవ్ చేసి చెక్ చెప్తారు. ఆ తర్వాత బాబీ తన నైట్ని ఇలా F2కి మూవ్ చేసి H3లో ఉన్న పాన్ ఇలా క్యాప్చర్ చేసేస్తారు. బ్యాక్కి వెళ్తున్నాం.
Bobby ఆడిన రుక్ h4 అనే మూవ్కి డంకెన్ ఇచ్చిన response pawn to b4, attacking the c5 knight, knight d7, bishop e2. ఇప్పుడు e3లో ఉన్న ఈ రుక్ h3లో ఉన్న పాన్ ఇలా డిఫెండ్ చేస్తుంది. దీనికి బాబీ ఇచ్చిన response knight f6, rook f3, pinning the f6 knight, king g7, unpinning the f6 knight, rook d3, pawn to g5. ఈ పొజిషన్లో బాబీ తన g5లో ఉన్న పాన్ని g4కి పుష్ చేసి తనకంటూ ఒక పాస్ పాన్ని క్రియేట్ చేసుకోవడానికి చూస్తున్నారు. దీనికి డంకెన్ ఇచ్చిన response pawn to a3, pawn to g4. ఈ పొజిషన్లో డంకెన్ కానీ తన హెచ్ పాన్తో g4లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. H captures g4, H captures g4. ఇప్పుడు బాబీకి g5లో ఒక పాస్ పాన్ క్రియేట్ అయింది. Rook g3, knight e4 check. ఇప్పుడు బాబీ డంకెన్ యొక్క కింగ్ని అలాగే రుక్ని ఫోర్క్ చేస్తున్నారు. ఇప్పుడు డంకెన్ తన రుక్ని కోల్పోతారు, అలాగే ఈ గేమ్ కూడా ఓడిపోతారు. బ్యాక్కి వెళ్తున్నాం. బాబీ ఆడిన పాన్ టు g4 అనే మూవ్కి డంకెన్ ఇచ్చిన response bishop f1, knight e4 check, king c2, knight f2. ఈ మూవ్తో బాబీ డంకెన్ రుక్ని అలాగే h3లో ఉన్న పాన్ని ఇలా ఫోర్క్ చేస్తున్నారు. దీనికి డంకెన్ ఇచ్చిన response rook e3, g captures h3. ఈ పొజిషన్లో బాబీకున్న h3లో ఉన్న పాస్ పాన్ని బాబీ తన రుక్తో డిఫెండ్ చేస్తున్నారు, అలాగే నైట్తో కూడా డిఫెండ్ చేస్తున్నారు. దీనికి డంకెన్ ఇచ్చిన రెస్పాన్స్ రుక్ e7 check. ఇప్పుడు బాబీ ఈ గేమ్ని ఒక్క మూవ్లో ఎండ్ చేసేస్తారు. ఇప్పుడు ఇది మీ వంతు. మీరు ఈ పొజిషన్లో బాబీకి ఆ విన్నింగ్ మూవ్ ఏంటో గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం. మీరు గెస్ చేస్తుంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో బాబీకి ఆ విన్నింగ్ మూవ్ ఏంటంటే
ఇక చూసుకోర్రి.
King f8.
Fantastic, super, mind blowing, unbelievable.
ఈ మూవ్ను చూడగానే డంకెన్ గేమ్ని రిజైన్ చేస్తారు. ఒకవేళ ఈ పొజిషన్లో డంకెన్ కానీ గేమ్ని రిజైన్ చేయకపోయి ఉంటే అప్పుడు గేమ్ ఎలా కొనసాగుండేదో చూద్దాం. Rook e2, rook f4, defending the knight, king d2, pawn to h2, bishop g2, pawn to h1, promoting to a queen, bishop captures h1, knight captures h1. అంతే, ఈ పొజిషన్లో బాబీ ఒక ఫుల్ పీస్ అప్లో ఉన్నారు. కాబట్టి ఈ ఎండ్ గేమ్ని బాబీ చాలా సులువుగా విన్ అవ్వచ్చు. అందుకే దీన్ని ముందే చూసి డంకెన్ గేమ్ని రిజైన్ చేస్తారు.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో 1970వ సంవత్సరంలో Palma de Mallorca Interzonal టోర్నమెంట్లో Round 20లో Duncan సటిల్స్కి అలాగే రాబర్ట్ జేమ్స్ ఫిషర్కి మధ్య జరిగిన ఒక చెస్ గేమ్. ఈ చెస్ గేమ్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ చెస్ గేమ్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
ఉంటాను. ఈ లైఫ్కి తెరబుచ్చి.